Guppedantha Manasu సీరియల్లో చాలా కోపంగా సీరియస్ సింహంగా ఉన్న మన జెంటిల్ మ్యాన్ రియల్ లైఫ్లో చాలా కూల్గా చాలా మంచివాడని చెప్పి అందరూ చెప్తుంటే విన్నాం. అట్లానే మన Lucky Media తరపున నేను వెళ్ళి కలిసినప్పుడు కూడా రిషి సార్ నన్ను రిసీవ్ చేసుకున్న విధానానికి నేనైతే ఫుల్ ఫిదా అయిపోయానంటే నమ్మండి. నేను రిషి సార్ని కలిసి వచ్చాక రిషి సార్ పైన నాకు 100 రెట్ల అభిమానం ఉంటే అది రెండింతలైందని మీకు ఆల్రెడీ చెప్పేస్తాను. అయితే రిషి సార్ చేసే ప్రతి ఒక్క పని చూస్తుంటే ఆయన మీద అభిమానం అంతకు రెండింతలు అవుతుందే తప్ప నాకు రిషి సార్ ఇప్పుడు ఒక్క క్షణం కనిపించకపోయినా ఆయన మీద అభిమానం ఏమాత్రం తగ్గట్లేదు. నాలాంటి అభిమానులు చాలామందే ఉండుంటారు, అవును కదా? మీరు కూడా నా అంత అభిమాని అయితే తప్పకుండా కింద రిషి సార్ అని మెసేజ్ చేయండి. అట్లనే మన రిషి సార్ ఇటీవల కాలంలో మైసూర్లో హ్యాండిక్యాప్డ్ అయిన ఒక అమ్మాయిని కలిశాడు. సో వాళ్ళ ఇంటికెళ్ళి రిషి సార్ ఆప్యాయంగా మాట్లాడిన మాటలకి అమ్మాయి ఆనందం హద్దులు లేకుండా పోయింది. అయితే మన రిషి సార్ ఆమెను ఎప్పుడు కలిసినా సరే ఆమె ఒక గిఫ్ట్ ఇవ్వాలని అనుకుందంట. కానీ ముఖేష్ గౌడని ఎప్పుడు కలుస్తుందో తెలీదు, అసలు కలుస్తుందో లేదో అనే విషయం కూడా తెలియకుండానే తను మనసులో తన పాకెట్ మనీతో మన ముఖేష్ గౌడకి గిఫ్ట్ కొనియాలి అని అనుకోవడం, ఆ కోరిక అనేది చాలా బలమైందనుకుంటా. అందుకే మన రిషి సార్ తనని ఎత్తుక్కుంటూ వాళ్ళ ఇంటికి వచ్చారని చెప్పచ్చు. తన గురించి రిషి సార్కి ఎవరో తెలిసిన వాళ్ళ త్రూ తెలియడంతో మన రిషి సార్ టైం వీలు చూసుకొని తన్ని కలవడానికి ఏకంగా తన ఇంటికి వెళ్ళిపోయారు. ఇక మన రిషి సార్ని వాకిట్లో చూడగానే ఆ అమ్మాయి మొహంలో నవ్వులు చూడాలి. ఆ చిన్నారి మొహంలో అంత నవ్వుని చూశాక మన రిషి సార్ కళ్ళల్లో నీళ్ళాగలేదు. అలానే తనకు నేనున్నానన్నట్టుగా చేతిలో చెయ్యేసి మాట్లాడుతుంటే ఆ చిన్నారి సంతోషానికి హద్దులు లేవనుకోండి. ఇక మనం ఇష్టపడే హీరో మన కళ్ళ ముందర మన కోసం మన ఇంటికి వస్తే ఎంత ఆనందం ఉంటుందో ఆ పాప కళ్ళల్లో నేనైతే చూశాను. నాకైతే చాలా ఎమోషనల్గా టచ్ అయింది హార్ట్కి ఆ వీడియోని చూస్తుంటే. Really I'm so happy. మనము ఒక హీరోని ఇష్టపడటం కాదు, మనం ఇష్టపడ్డ హీరో మనల్ని అభిమానించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ అనుభూతిని నేను కూడా రిషి సార్ని కలిసినప్పుడు అనుభూతిని పొందాను. సో ఇప్పుడు మళ్ళీ ఈ చిన్నారి కూడా అదే అనుభూతిని పొందింది. రిషి సార్పై అమ్మాయికున్న అభిమానాన్ని, అలానే రిషి సార్ అంటే ఎంత ప్రేమ అనేది తన కుటుంబ సభ్యులు చెప్పేటప్పుడు రిషి సార్ నిజంగా చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారు. అలానే మన రిషి సార్ కూడా ఫ్యామిలీకి కానివ్వండి, కిడ్స్కి కానివ్వండి చాలా తొందరగా అటాచ్ అయిపోతారని చెప్పచ్చు. Lucky Media కలిసినప్పుడు కూడా అలానే మీ అందరి గురించి, మీరు చేసే కామెంట్స్ గురించి, రిషి సార్పై మీకున్న అభిమానం గురించి నేను తెలియజేసేటప్పుడు రిషి సార్ కళ్ళల్లో అదే ప్రేమను నేను చూశాను. అట్లనే తను మన అందరికీ ఎంతగానో రుణపడిపోయానని చెప్పి తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నన్ను హార్ట్ఫుల్గా వాళ్ళ ఇంట్లో అబ్బాయిగా ఆదరించాడని చెప్పి తను చాలా కృతజ్ఞతలు చెప్పాడు. అట్లనే రిషి సార్ మనం అభిమానించే ఒక హీరో, ఆ హీరో మనల్ని అభిమానించడం అనేది కూడా మనందరి అదృష్టము. రిషి సార్కి అలానే స్మాల్ స్క్రీన్ పైన సక్సెసే కాదండి, సిల్వర్ స్క్రీన్ పైన కూడా మంచి సక్సెస్ వచ్చి రిషి సార్ ఫ్యూచర్ చాలా బ్రైట్గా ఉండాలి అని చెప్పి అందరూ తన్ని విష్ చేయండి. అట్లానే please do subscribe Lucky Media YouTube channel. అలానే all the best Rishi sir అని కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేసేయండి. Bye bye.